డ్రైన్ మూసివేతతో మత్స్యకారుల జీవనం సంక్షోభం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా డ్రైన్ మొగ స్ట్రైట్ కట్టు ఓపెన్ చేయాలని గ్రీవెన్స్‌కు మత్స్యకారుల వినతి. ఉప్పలగుప్తం, కాట్రేనికోన మండలాలకు చెందిన మత్స్యకారులు తమ వేటకు తీవ్ర ఆటంకంగా మారిన డ్రైన్ మొగ స్ట్రైట్ కట్టును వెంటనే ఓపెన్ చేయాలని డిమాండ్ చేస్తూ గ్రీవెన్స్‌కు వినతిపత్రం సమర్పించారు. ఈ డ్రైన్ మూసివేయడంతో సుమారు ఇరవై వేల మంది మత్స్యకారుల జీవనాధారం అయిన చేపల వేట పూర్తిగా నిలిచిపోయిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మత్స్యకారులతో పాటు వేలాది ఎకరాల వ్యవసాయ భూములకు కూడా పంట నష్టం జరుగుతోందని తెలిపారు. కావున వెంటనే డ్రైన్లో పూడిక తీయించి స్ట్రైట్ కట్టును ఓపెన్ చేసి తమను ఆదుకోవాలని కోరుతూ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్. కొత్తపల్లి మాజీ సర్పంచ్ మల్లాడి వెంకటరమణ, అర్ధాని శ్రీను, అర్ధాని నాని.
పేరు మల్లాడి వెంకటరమణ, మాజీ సర్పంచ్ ఎనకొత్తపల్లి. మేము మా సొం రెండు మండలాల నుంచి, ఒక కాట్రేనికోన మండలం నుంచి ప్రభుత్వ మండలం మత్స్యకారులు మేము ఇక్కడ గ్రీవెన్స్కి చేయడం జరిగింది. మాకు మత్స్యకారులందరికీ కూడా ఈ మొగ ఏదైతే స్ట్రైట్ కట్ ఉందో దాన్ని ఓపెన్ చేయటం చేయని కారణంగా మా మత్స్యకారుల ఉపాధి దెబ్బతింటుంది. దాని గురించి డిఆర్ఓ గారిని, కలెక్టర్ గారిని మొగ తెరిపించవలసిందిగా కోరటానికి కోరటానికి మొత్తం అందరం కూడా వచ్చింది. ఇది ఓన్లీ మత్స్యకారులకి సంబంధించిన విషయం కాదు. చాలా మంది ఇంచుమించు ఒక పదివేల ఇరవై వేల ఎకరాలు కూడా ఇది ముంపు నీరు, మురుగునీరు కూడా దిగుతుంది. అందుకే దాన్ని తెరిపించవలసిందిగా కోరుతూ కోరటానికి మన గ్రీవెన్స్కి ఏర్పాటు గ్రీవెన్స్కి పిటిషన్ ఇవ్వటం జరిగింది. ఇంతకు ముందు కూడా టెండర్స్ పిలిచి కొంత కొంతవరకు డ్రెడ్జర్స్ పనులు పూర్తి చేశారు. కనీసం రెండు కిలోమీటర్ల వరకు డ్రెడ్జింగ్ పనులు పూర్తి చేయడం జరిగింది. మిగతాది అక్కడ సరిగ్గా మౌత్ దగ్గరికి వెళ్ళే వరకు ఇంచుమించు ఒక కిలోమీటర్ దూరంలో ఆఫ్ చేసి ఆఫ్ చేయడం జరిగింది. వాళ్ళ కాంట్రాక్టర్లు కూడా మేము అడుగుతుంటే మాకు బిల్స్ లేవు, ఫండ్స్ లేవు, ఫండ్స్ లేవు, బిల్స్ అవ్వటం లేదు, మీరు వెళ్ళి గ్రీవెన్స్కి వెళ్ళి మీరు చెప్పుకోండి, మేము ఇక్కడ వరకు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అవి అందరం కూడా మేము ఆ కిలోమీటరు మొగనే ఓపెన్ చేస్తే ఇటు మత్స్యకారులకి అటు రైతులకు కూడా, మత్స్యకారులకు ఉపాధి, అలాగే రైతులకు కూడా మురుగునీరు, సాగు ముంపు నీరు కూడా దిగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వెంటనే ఆ మొగని సైడ్ కట్ని వెంటనే తెరిపించి మత్స్యకారులకి అలాగే రైతులు కూడా చ- చ- ఉపకారం చేస్తారని, మేలు చే- మేలు చేసిన వారు అవుతారని ఈ కోరుచు ఈ.
అండి, ఉప్పలగుప్తం మండలం కూనవరం డ్రైన్ రైతులకి, మత్స్యకారులకి, ఇలాగ మత్స్యకారులు అంటే ఒక పదివేల జనం ఇలా కాట్రేనికోన మండలం నుంచి, ఉప్పలగుప్తం మండలం నుంచి మత్స్యకారులు ఉపాధి కోల్పోయాం సారు. వలసలో వెళ్ళిపోతున్నాం సారు. మాకు ఆ డ్రైన్ ఓపెన్ చేయాలని ఆ కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని కోరి ప్రార్థిస్తున్నాం సారు. మాకైతే మాత్రం జీవనోపాధి కోల్పోయాం సార్. సెలవు సార్.